జాగ్రత్త. కంగారొద్దు.
ఎద్దు వేసినానా
పెరుమాచి.
వేసినానా ఎద్దు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మళ్ళీ రవ్వ చేపలకు వచ్చాము ఒక వాగులోకి. ఆల్రెడీ నేను కొద్దిగా లేట్ అయింది రావడం వల్ల, మా వాళ్ళు ఆడుతూనే ఉన్నారు. హాయ్ యేసుబాబు, ఒకసారి హాయ్ చెప్పు మన వాళ్ళకి. Okay, hi Prasad. Okay, చూద్దాము ఇలా. నేను కొద్దిగా రావటం కొద్దిగా లేట్ అయింది, అందుకనే మన వాళ్ళు ఆడుతూ ఉన్నారు వాగులో. ఇది ఒక కొత్త ప్లేసు, ఎప్పుడు రాలేదు ఈ ప్లేస్లోకి. అందుకనే ఎవరో ఒకరు చెప్పారు ఈ వాగులో పడుతున్నాయని, అందుకనే వచ్చాము. ఎప్పట్లాగే మా వీడియోకి ఎప్పట్లాగే ఒక లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం పూర్తి చూడండి, చూద్దాం ఏం చేపలు తగులుతాయి అనేది మాత్రం. Thank you.
ఇప్పుడు ఫోన్ చేశాడన్నా, 2-3 తింపేశాడంట రాలాక చేపలు
లాగటం రాక
తింపేశాడంట. నాకు చెప్పాడు, అన్న తింపేశాడన్నా రాన్నా అని ఎన్నిసార్లు చెప్పాడు నాకు.
కొట్టి తగిలింది. ఇది కూడా పెద్ద సైజు.
పోయింది పోయిందా? ఇది
తెగిపోయింది, తెగిపోయింది, పెద్ద చేప తెగిపోయింది.
నా పడవేరా నాయనకి.
అమ్మ భలే పని అయిపోయిందిగా, చేప తెగిపోయింది. బా మామూలు విషయంగా ఆగుద్ది అనుకో, నువ్వు చిన్న చేప అనుకున్నావు, తెగిపోయింది.
నేను అనుకుని ఉండ తెగిపోద్దాను, పెద్దదంట. ఎంత ఉండేది కొన్నా? 3 కిలోల దగ్గర.
తగిలింది
వదులు వదులు వదులు.
చేప తగిలింది. జాగ్రత్త జాగ్రత్త అబ్బా, కవర్ వచ్చింది దెబ్బకి. జాగ్రత్తది. ఎంత ఉంటుంది?
చెత్తలాగా నేను పడితే అబ్బా 3 కిలోలు ఉంటుందన్నా మొత్తం.
అవునా?
ఆ చెత్తలాగా
నేను ఆడితేమో నా భయం నాకు.
అయ్యే చెత్త బొడ్డు లాగు.
ఏం కాదు, ఏం కాదులే,
పువ్వుల చేపలేమో కానీ
ఏం కాదు. అయ్యా దూరం దిగాం అసలు, ఇక్కడి నుంచి లాగే.
వస్తుందిలే వస్తుందిలే, కంగారు పడవాకండి.
ఎలగలు అంటే నాకు భయం.
వైరు పట్టుకో అబ్బా, కంగారు ఏముంది.
చేప నందా తగిలిందే, పెద్దదే చేప.
అదేలే కానీ చాలే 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 ప్రసాద్,
నాకు భయం, ఊరిని భయం.
వచ్చేస్తుంది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, కంగారు ఎందుకు.
జలగలు
ఇంకా లాగాలి అసలు, ఇంకా లాగాలి. పో పోలేదు, ఇంకా లాగు, అది మొత్తం లాగు ఒడ్డుకి.
పోలేదులే,
చేప తీయాలంటే ఎంతసేపు? ఇంకా లాగాలి మొత్తం. జలగలుంటే నేను తెత్తగా, చేప ఆగుతున్నాగా.
పోయిందనుకుంది నేనైతే.
పోయింది అనుకుంటున్నా. అదిగో చేప కనపడిందా?
అబ్బో చాలా పెద్దది,
పెద్దది, చాలా పెద్దది. అరబాకు అరబాకు అసలు
మామూలు సైజు కాదు.
బయట చెట్టు రానా?
ఆగు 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 ఆగు,
నువ్వు అలుపుతావా?
వద్దు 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 వద్దబ్బా, కంగారు పడబాకు.
తీలేవుగా.
చాలు.
అది కూడా తీయాలి. చేప పెద్దది, 4 కిలోలు ఉంటుందన్నా.
తీరా ఉంటుంది, చాలా పెద్ద సైజు, మామూలు సైజు తగలలేదు.
4 కిలోలు పెద్దది. బాగా పెద్దది.
ఆ ఒక్కటి కూడా లాగు,
లెక్క పెడతాను నీ చేపలు గ్యారంటీ.
ఆ ఒక్కటి కూడా లాగు,
ఆగబ్బా, అర్పించమా
దాని కింది పని మాకు. కంగారు పడతారు ఎందుకు?
ప్రసాద్ వస్తుంది.
శుభ తీసే, శుభ తీసే, వైరు పట్టుకో.
ఆగయ్యా, తిరిగి రావాలా చేప?
అవునులే,
ఏదో అనుకుంటున్నాం, అడిగి వచ్చింది చేప.
మామూలు తగలలేదుగా, జాగ్రత్త అబ్బా.
కాదు జార
వైరు సాగిపోయింది నాకు, సాగిపోయింది.
ఆగిద్దిలే, ఆగి తాగు.
ఆగుద్దా? అయితే
చేప తిరగని
పైకి లేపని,
షర్ట్ చూడు ఎట్టయిందో.
చేప కాదు. ఓహో, కవర్ పట్టింది.
వైరు పట్టుకో, వైరు పట్టుకో. అది ఇప్పుడు ఎడిపోదు.
ఆగబ్బా, అరబాకబ్బా. చేప పెద్దదైనప్పుడు ఎందుకు అరుతున్నారు?
సైలెన్స్.
ఓ చేప పెద్దదైనప్పుడు అరవబాకండి.
మామూలు సైజు కాదు, జాగ్రత్త అబ్బా.
చేప వచ్చేదాకా చెప్పలేదు.
కంగారు వద్దు.
ఎద్దు వేసినానా వేసినానా ఎద్దు వేసినానా ఎద్దు ఇంకో
పెరుమాచి
తీ పడవలే.
ఎద్దు ఇంకో ఎద్దును వదలలేక నేను.
పడవలే. ఓ 10 కిలోల పైన ఉంది, 10 కిలోల పైన చేప.
నన్ను నన్ను నన్ను
నిన్ను కూడా మామూలు కట్టలేదు మనల్ని. ఇది చేప అంటే ఇంత పెద్ద చేప చాలా రోజుల తర్వాత పెట్టాం, అప్పుడెప్పుడో కొట్టాం. తీసుకురా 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 తీసుకురా.
అమ్మా నలభై ఇదే అనుకుంటా.
ఆపలే తక్కువ లేపు లేపు పట్టుకో. అసలు హైలైట్గా ఉంది.
ఏ సైజు సోది ప్రసాద్
సో ముళ్ళు తీ ఫస్ట్.
సో చేయడం కాదు, నువ్వు అటు బయటకు వెళ్ళు నువ్వు.
సోది బయటికి వెళ్తా సోది
అమ్మో, చాలా కాలం తర్వాత మామూలు చేప కొట్టలేదు మావాడు.
కావాలి సత్తది ఇది సోది.
సావు సావు ఆపలేద్దాం. అబ్బా మామూలుగా మైండ్ బ్లాక్ అయిపోయింది మాకే చూడగానే.
అమ్మా
ఇట్లా నువ్వు ఇట్లా
సో ఏ వైర్ అట్టనే ఉంది దానికి చూసుకో, చచ్చిపోయింది. ఏ
ఆప తీసుకుని రా, ఆప తీసుకుని రా.
చేప తీసురా.
చాలే చాలే, ఇంత దూరం పోతావు. లేపు ముద్దు లేవలేకపోతాను ఆయన. ఇది 10 కిలోల పైన ఉంది, అసలు మామూలు లేదు.
వేసినా అట్టిచ్చా
దిమ్మ తిరిగిపోయింది అసలు చేప. అసలు
7 కిలోలు ఉండదు, 10 పైన ఉండదు.
10 పైనే ఉంది నాకు.
వేసినా అట్టిచ్చా
పండు పండిపోయిందిగా అసలు.
మావిడే కొట్టింది ఈ ప్రసాదే, కానీ చేప తీసిన మటుకు నేనే.
అవును సూపర్.
చచ్చిపోయిందిలే.
అందరూ వేసి అందరూ వేసి నీళ్ళు వేద్దాం.
ఓకే కింద పెట్టి కింద పెట్టేసి కాపా కింద పెట్టేసి పెట్టేసి ఇంకా కింద పెట్టేసి ఇప్పుడు లేపు.
రైట్, తర్వాత చూపిద్దాం లాస్ట్లో మళ్ళీ. అబ్బబ్బబ్బబ్బా, దాంట్లో కట్టి హ్యాపీ.
ఇంకో గాలం.
ఇక్కడ ఇక్కడ కట్టి ఇక్కడ కట్టి, అటొద్దు, ఇటు కట్టి ఇటు కట్టి.
నేను కాబట్టి ఆపే ఆ చేపనే భారీగల చేప అన్నానా?
అవును, అద్భుతంగా వర్షం పడుతుంది చూడండి. ఈ వర్షంలో కూడా చేపలు ఆడుతున్నాం. ఫుల్గా పడుతుంది వర్షం. ఎండాకాలంలో వర్షం పడుతుంది. రేపటి నుంచి గట్టిగా ఉంటుంది ఎండ మరిగా. వచ్చేయండి ఇక. బాగా వర్షం పడడం వల్ల పిండి అంతా తడిసిపోయింది, అందుకనే ఇక వెళ్ళిపోతున్నాం. ఫుల్గా తడిసిపోయింది, పడవలో కూడా నీళ్ళు వచ్చేసినాయి.
అన్నీ ఇప్పుడే ఎలిసింది, ఎలిసి ఎండ వస్తుంది సూపర్గా. రండి బాబులు, అయిపోయింది. కానీ ఏట అయిపోయింది ఫ్రెండ్స్. చూపిస్తాను నేను పడ్డది చేపని, తీసుకుని రాబ్బా. కానీ మామూలుగా లేదు ఈరోజు మాత్రం. ఈ వాగు కొత్త ప్లేస్కి వచ్చినందుకు బాగానే ఉంది. కానీ వర్షం రావడం వల్ల అంతా పిండి అంతా తడిసిపోయి ఏం లేదు ఇక్కడ దాయడానికి, అందుకని పిండి తడిసిపోయింది, అందుకని వెళ్ళిపోతున్నాం. తీసుకురా, సూపర్ పడింది మాత్రం చేప మాత్రం. పైకి బా. అదిరిపోయే వేట జరిగేది. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే వర్షం పట్టడం, వర్షం పట్టడం వల్ల పోయింది వేట అంతా. మళ్ళీ ఎప్పుడైనా ఇదే వాకు ఒకసారి ఇంకోసారి వస్తాం చూసి. కానీ చేపలు పెద్ద పెద్దవి ఉన్నాయి దీంట్లో ఈ వాగులో.
ఏ చచ్చినంత వరకు కొనరు మళ్ళీ
బా లేపయ్యా సింహాన్ని. అమ్మ జాగ్రత్త లేపోయా, జాగ్రత్త జాగ్రత్త.
ఎంత ఉంటుంది?
లేపు లేపు,
6.5 ఉంటుంది, 6, 6.
6.5 ఎక్కువనే ఉంది.
ఎక్కువనే ఉండొచ్చు. అడ్డం అలాగేనా పట్టుకునేది చేపని?
అతని రాదు.
ఇందులో చచ్చిపోయింది మళ్ళీ ఎవరు కొనరు.
ఇది మంచి చేప పడింది, పెద్ద చేప ఉంటుందబ్బా, 8 కేజీలు దాకా ఉంటుంది. నేను 10 కేజీలు అనుకున్నాం కానీ 8 కేజీలు ఈజీగా ఉంటుంది.
8 ఉంటుంది, 8 ఉంటుంది.
ఇది చేప మాత్రం మస్తు పెద్ద చేప పడింది. ఇది ఈరోజు వేట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you, thanks for watching. దాంట్లో వేసేయండి. Thank you, thanks for watching. Next మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను.
వల్ల.